Anantapuram నగర కౌన్సిల్ సమావేశం గందరగోళానికి దారితీసింది. పారిశుద్ధ్య సమస్య తీవ్రంగా ఉందని ఎవరూ పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు కార్పొరేటర్లు. కుక్కల ఆపరేషన్ల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని మరికొందరు ఆరోపించారు. గందరగోళ పరిస్థితుల మధ్య కో ఆప్షన్ సభ్యుడు లక్ష్మీరెడ్డి జోక్యం చేసుకుని ప్రజా సమస్యలపై చర్చ జరగటం లేదని, బస్టాండ్ వద్ద వందల కోట్ల మున్సిపల్ ఆస్తి కబ్జా అవుతుంటే ఎవరూ పట్టించుకోవటం లేదన్నారు. లక్ష్మీరెడ్డిని కొందరు వైసీపీ కార్పొరేటర్లు అడ్డుకున్నారు. ఇది వాగ్వాదానికి దారితీసింది. చివరకు తీవ్ర మనస్తాపంతో కౌన్సిల్ సమావేశానికి బాయ్కట్ చేసి వెళ్లిపోయారు లక్ష్మీరెడ్డి. తనను ప్రశ్నిస్తున్న కార్పొరేటర్లు ఎవరైనా సరే రాజీనామా చేయాలన్నారు. వారిపై తాను పోటీ చేసి గెలుస్తానని సవాల్ విసిరారు. కో ఆప్షన్ సభ్యుడికి కనీసం మాట్లాడడానికి అవకాశం ఇవ్వకపోతే సమావేశంలో ఉండటం ఎందుకని రాజీనామా చేస్తానని ప్రకటించారు.
ఎక్కడ బాగుందో చెప్పండి సార్. శానిటేషన్ మీ గుండె మీద చేసుకుని చెప్పండి. నగరంలో శానిటేషన్ చూడాల్సిన బాధ్యత ఉండాలి. మీ డివిజన్ ఒకటి చూసి మీ డివిజన్ ఒకటి చూసి మిగతా వదిలేయకూడదు. అన్ని డివిజన్లు కూడా ఉండాలి అట్లే. కార్మికులు లేరు, కార్మికులు ఉన్నారు కదా.
అధ్యక్ష
ఒక వెహికల్ తీసుకున్నారు, అవి ఏమైనాయి?
స్వామి
అవి ఏమైనా దానికి ఊరికే భారీ పే చేస్తున్నారు. నెలలో వారం రోజులు పనిచేయవు, నెల నెల భారీ పే చేస్తున్నారు. దానికి
లక్ష్మీరెడ్డి గారికి కళ్ళు కనపడకపోతే ఎవరు బాధ్యులు కాదు. స్వామి, నువ్వు కళ్ళు తెరిచి చూడాల్సిన అవసరం ఉంది. ఏ ఒడు కూర్చో, నువ్వు మాట్లాడింది నువ్వా, నువ్వు చెప్ నువ్వు చెప్పేది నువ్వు.
స్వామి కాదు కాదు కాదు, మాకు వాయిస్ కూడా వాళ్ళే మాట్లాడతారు. నువ్వేమన్నా చెప్తాను, చెప్తా కూర్చోండి, ఒక నిమిషం వాళ్ళే మాట్లాడతారా? ప్రతి కోఆప్షన్ అంటే చెప్తా, కావాల్సింది అడగండి, ప్రజల ముందు పెట్టండి. ఊరికే మనం మైక్ తీసుకొని
మన కౌన్సిల్లో అందరూ మేయర్ నుంచి ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిందే. నేను అడిగిన క్వశ్చన్ చేసిన దానికి నేను మాట్లాడకూడదనే ఉద్దేశంతో స్థానిక కార్పొరేటర్ అయినటువంటి వైసీపీ కార్పొరేటర్ అయినటువంటి వారు నన్ను టార్గెట్గా చేసి నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడితే అక్కడ ఉన్నటువంటివన్నీ బయటకు వస్తాయి, ఆ జరిగేటివన్నీ నా మున్సిపల్ ఆఫీస్లో ఒక లోపల జరిగేటివన్నీ బయటకు వస్తాయనే ఉద్దేశంతో నన్ను మాట్లాడనీకోకుండా నాకు అసలు హక్కే లేదు, నేను మాట్లాడకూడదు, కోఆప్షన్ మెంబర్ అంటే ఊరికే లోపల కూర్చొని అజెండా చదివిపోవాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది. నేను ఎవరు మాట్లాడినారో వాళ్ళకి ఎవరైనా సరే వాళ్ళు రాజీనామా చేసి ఈరోజు రాజీనామా చేసి ఏ డివిజన్ అయినా సరే anantapurలో యాభై డివిజన్లో నేను పోటీ చేస్తా. నేను కోఆప్షన్ మెంబర్గా అనర్హుడుగా నేను నేను రాజీనామా చేస్తా. మాట్లాడినోడు ఎవడన్నా సరే వాడు కూడా రాజీనామా చేసి రేపు పొద్దున్న ఎలక్షన్కి వస్తే నేను కూడా మాట్లాడతాను. దానికి తోడుగా మేయర్ గారు పోలీసుల్ని ఆదేశించకూడదు. మేము నేను మాట్లాడేటప్పుడు మేము మేము సభ్యులు మాత్రమే మాట్లాడాలి. పోలీసులు ఎప్పుడు ఎప్పుడు రావాల్సింది వాళ్ళకి తెలుసు.